అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు మరియు మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈరోజు ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక ఈరోజు మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో సఫలీకృతం అవుతారు. కొన్ని సవాళ్ళు కూడా ఉంటాయి, వాటిలో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. ఈరోజు కొత్త ఉద్యోగం చేసేటటువంటి మీ కల నెరవేరుతుంది. ప్రేమ వ్యవహారాల్లో కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో బదిలీ అవకాశం కనిపిస్తూనే ఉంది. ఎవరితో కూడా మీరు మనసులోని విషయాన్ని ఈరోజు మీ ఉన్నతి గురించి, వ్యాపారం గురించి, మరి కుటుంబ విషయాల గురించి మీరు బయట వారితో చర్చించకండి. ఈరోజు ఆత్మగౌరవాన్ని పెంచుకునే ప్రయత్నాలు జరుగుతాయి. స్నేహం చాలా ప్రయోజనకరంగా తయారవుతుంది. ప్రియమైన వారితో సంబంధము ఒకటి రెండు మరి సంబంధాలు కూడా ఉంటాయి. ఈరోజు నమ్మకంలో మీరు నమ్మకంగా పనులు చేస్తారు. మీలో నిజాయితీ గుర్తించదగుతుంది. ప్రణాళికల విజయం సాధిస్తారు. మీరు గౌరవంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తారు. హాని జరిగే విషయాలకు దూరంగా ఉండాలి. నేను పాజిటివ్గా ఆలోచించడం ద్వారా మాత్రమే మీ పనులు ముందుకు సాగుతాయి. వివాదంలోనికి ఈరోజు దిగకూడదు. ఈరోజు వివాదాలకు దూరంగా ఉండాలి. మీరు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. కుటుంబంలో ఆస్తి వివాదాలు అయితే పెరుగుతాయి. ఈరోజు మీరు కొన్ని రంగాల్లో సహోద్యోగుల కఠినమైన విషయాలకు స్పందించవచ్చు, కానీ అలా చేయకండి. మీరు ఈరోజు ప్రశాంతంగా ఉండండి. ఇతరులను కూడా ప్రశాంతంగా ఉండే విధంగానే మాట్లాడండి. మీ మృదువైన మాటలు మనసును గెలుచుకుంటాయి. మీ యొక్క ప్రవర్తన అందరినీ మెచ్చుకునేలాగా చేస్తుంది. ఈరోజు మీరు ప్రముఖులను కలుసుకునే ముందు తెలుపు రంగు దుస్తులను ధరించండి. మెలకువగా ఉంటుంది. దాని ద్వారా మీకు ప్రయోజనం అయితే చేకూరుతుంది. ఆర్థిక పరిస్థితికి మెరుగుదల అనేది రావడం ప్రారంభమవుతుంది. సామరస్యంతో ముందుకు సాగండి. కెరీర్ వ్యాపారం సౌకర్యవంతంగా చేయబడుతుంది. సమావేశాల్లో స్పష్టంగా ఉండండి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు విజయం సాధిస్తారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోవడానికి చాలా కష్టించాల్సి ఉంటుంది. మరియు ఉత్సాహం ధైర్యాన్ని పెంచుతుంది. మీరు ఈరోజు ప్రమాదకర పనిని నివారించాలి. క్యాటరింగ్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీకు యోగా వ్యాయామం చేయడం ద్వారా మేలు కలుగుతుంది. ఆరోగ్యం మంచిగా ఉంటుంది. కాంటాక్ట్ డైలాగ్ను నిర్వహిస్తారు. ఈరోజు మీకు ఆదాయం కూడా మంచిగానే కనిపిస్తుంది. ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఈరోజు చర్చల్లో పాల్గొనేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా విషయాలను నిర్వహించాలి. విజయ శాతం పెరుగుతుంది. ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. లక్కీ సంఖ్య డెబ్బై రెండు, లక్కీ కలర్ గోధుమ. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.